క్రైస్తవ బిడ్డలుగా మన ప్రవర్తన చాలా ముఖ్యమై ఉంటున్నది. అదే రీతిగా ఆ ఐదవ అధ్యాయంలోనే ఆరవ వచనంలో ఈ విధంగా చెప్పబడుతుంది చూడండి. నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకుము. చూసారా, మన ప్రవర్తనలో నోటి మాటలు కూడా ఒక భాగమై ఉంటున్నది, మన క్రియలు కూడా ఒక భాగమై ఉంటున్నాయి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చూస్తే క్రైస్తవులుగా అనబడుతున్న వారే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రవర్తన సరిగా ఉండడం లేదు. మరి అనేక మంది వారి జీవిత విధానం మార్చుకొని దేవుని మందిరంకు రావాలంటే ఎలా కుదురుతుంది? కాబట్టి మొదట మన ప్రవర్తన విధానం మార్చుకోగలిగితే ఆ క్రియలను బట్టి నీవు అనేకులకు మాదిరిగా మారుతావు. చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్కి బాగా అడిక్ట్ అయ్యారు కదా. ఏమి విశ్వాసులారా, చూస్తున్న వీక్షకులారా చెప్పండి. ఆ ఫోన్ను అనేక రకాలుగా ఎవరూ చూడట్లేదని ఎలా పడితే అలా వాడేస్తున్నారు కదా. కానీ దేవుని కంటికి మరుగైనది ఏది కూడా లేదు. అలా అలవాటైన ఆ వాడుక చొప్పున దేవుని మందిరంకు వచ్చినప్పుడు కూడా దాన్ని గమనించుకు గమనించుకుంటూ వాక్యంపై దృష్టి పెట్టకుండా మొబైల్ ఓపెన్ చేసి వాట్సాప్, ఫేస్బుక్ అవన్నీ చెక్ చేసుకుంటూ దేవుని మాటలు దైవజనుల నోట వస్తున్నవి చెవిన పెట్టకుండా అలా భయం లేకుండా జీవించేస్తున్నారు. ఇంకా అలాగే బయటేమో భయంకరమైన బూతులు, మాట తీరు సరిగా లేకపోవడం, సత్ప్రవర్తనను కాపాడుకోలేకపోతున్నారు. అలాగే చూడండి, కీర్తనల గ్రంథం పంతొమ్మిది పద్నాలుగవ వచనములో ఈ విధంగా చెప్పబడుతుంది. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని దావీదు మహారాజే ఆయన నోటి మాటల విషయములో, ఆయన ధ్యానించే ధ్యానము విషయములో దేవునికి భయపడుతూ జీవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాల్లో అనేక మంది యవనస్తులు కూడా తమ ప్రవర్తనను మార్చుకోలేక, తమ తల్లిదండ్రులు చెప్పే మంచి మార్గమును వినలేక అబద్ధాలు చెప్పుకుంటూ వారి యొక్క మార్గాలను త్రిప్పివేసుకుంటూ వారి యొక్క ఆలోచనలను మార్చుకుంటూ తల్లిదండ్రులను బాధపరిచేవారిగా తయారవుతున్నారు. కాబట్టి క్రైస్తవ బిడ్డలుగా, సంఘముగా మనం నేర్చుకోవాల్సినది ఏమిటంటే, యెహోవా